జీవితం అంటేనే ఒక అద్భుతం. జీవితంలో అన్నీ కావాలి, సంతోషంగా జీవించాలి. అలాంటిది గ్యారంటీ లేని జీవితానికి కోపం, అహంకారం, అసూయ ఎందుకు చెప్పండి? బతికున్నన్ని రోజులు నలుగురితో కలిసి నవ్వుతూ సంతోషంగా బ్రతకాలి. పోయేటప్పుడు డబ్బు, హోదా ఇవి ఏవి కూడా మనతో రావు. మంచితనం మాత్రమే వస్తుంది. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండవు కదా. మనది కాని రోజున మౌనంగా ఉండాలి. మనది అయిన రోజున అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. మిత్రమా, ఎవరిని చులకనగా చూడకు. ఎవరికి తెలుసు, ఈరోజు నువ్వు తొక్కిన రాయి కూడా రేపు శిలగా మారి గుడిలో దైవంగా మారొచ్చు. కాబట్టి మనిషి జీవితం కూడా అంతే అని తెలుసుకో. గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాటి చెట్టు ఎంత ఎదిగినా దాని కింద ఎవ్వరూ నిలబడరు. కానీ మర్రి చెట్టు చిన్నదిగా ఉన్నా సరే దాని కింద అందరూ నీడ కోసం నిలబడతారు. కాబట్టి గౌరవం అనేది నువ్వు ఎంత గొప్పవాడివో, ఎంత డబ్బున్నవాడివో అనేది కాదు, నీలో ఎంత సంస్కారం ఉన్నది అనేదే ముఖ్యం. అసూయతో బ్రతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రులుండరు. అనుమానంతో బతికే వారికి సరైన జీవితమే ఉండదు. కాబట్టి ఈ మూడింటిని ఎవరైతే సరిదిద్దుకుంటారో జీవితంలో అన్నిటినీ పొందగలుగుతారు. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే లక్ష క్షణాలను తప్పించుకోవచ్చు. కోపమే మనిషి పతనానికి కారణమని తెలుసుకో. కోపాన్ని దూరంగా ఉంచు, జీవితంలో ఆనందంగా ఉండు. కోపంలో నీ నోటి వెంట వచ్చే ఒక్క ప్రతి మాట నీ చేతిలో నిప్పు కణిక లాంటిదని గుర్తించు. దాన్ని అవతల వారి మీదకు విసిరి పడేసావనుకో, అది కాల్చేస్తుంది. అది ఎలా కాల్చుతుందంటే మీ బంధాన్ని కాల్చేస్తుంది, నీ మంచితనాన్ని కాల్చేస్తుంది, నీ నుంచి అందరినీ దూరంగా పోయేలా చేస్తుంది. ఈలోపు నీ చేయి మాత్రం తప్పకుండా కాలుతుంది. చావటానికి ఒక్క క్షణం ధైర్యం ఉంటే చాలు, కానీ బ్రతకడానికి జీవితాంతం ధైర్యం కావాలి. నిజమైన మరణం అంటే ప్రాణం కోల్పోవడం కాదు, ధైర్యం కోల్పోవడం. కాబట్టి మిత్రమా, ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోవద్దు. ధైర్యంతోనే నీ జీవితాన్ని సాగించు. జీవితంలో అన్నీ నువ్వు సంపాదించుకోగలవు. నువ్వు దాచిన రూపాయి నిన్ను ధనవంతుని చేస్తుంది, కానీ దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముని చేస్తుంది, పుణ్యాత్ముడిగా మారుస్తుంది. ధనం కాటి వరకే వస్తుంది, కానీ ధర్మం దైవం కాళ్ళ వరకు తీసుకెళ్తుంది. కాబట్టి దైవ అనుగ్రహం కూడా నువ్వు పొందాలి కదా. ఒకసారి దానం చేసి చూడు.
వెంటరాని బంధాల కోసం అలుపెరగని పోరాటం చేయవద్దు. నీ పుట్టుకి కారణం తెలుసుకునే ప్రయత్నం చేయి. అప్పుడే నీ బ్రతుకుకి అర్థం నీకే తెలుస్తుంది. నువ్వు లం నమ్మకున్నా సరే ఇదే జీవిత పరమార్థం. నీవు చేసిన పనిని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అలాగే భగవంతుడికి సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అంతేకాని అందరికీ నచ్చాలి, అందరికీ నచ్చేటట్లు చేయాలంటే నీ జీవితమే సరిపోదు. కష్టం ఎవరూ కొనేది కాదు, ఆనందం ఎవరూ అమ్మేది కూడా కాదు. కానీ జీవితం ఇచ్చే అనుభవాలే కష్టసుఖాలు అని గుర్తుంచుకో. ఇతరులను బాధ పెట్టేవారు ఖచ్చితంగా బాధపడతారు. దాని నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేరు. ఒక మనిషి గురించి మరొక మనిషి జీవితాంతం గుర్తుండిపోయేది రెండే రెండు విషయాలు: చేతితో చేసిన సాయం లేదా మనసుతో చేసిన మాటతో చేసిన గాయం. అది మనసుకు గుచ్చుకుంటుంది, ఎప్పటికీ గుర్తుండిపోతుంది. మనసు ఆరోగ్యంగా ఉంటే మనిషి ఆరోగ్యంగానే ఉంటాడు. అలాగే మనసు ఆరోగ్యంగా ఉండాలంటే గతాన్ని తవ్వుకోకుండా గతాన్ని తక్కువగా ఆలోచించు, భవిష్యత్తును ఎక్కువగా ప్రేమించు. అప్పుడే నువ్వు ఆరోగ్యంగా ప్రశాంతంగా కూడా ఉండగలుగుతావు. ప్రశాంతంగా జీవించాలనుకుంటే ఎదుటివారు మారాలని ఆశించవద్దు, మార్చాలని ప్రయత్నించవద్దు. మీరే మారండి. కాళ్ళకి ఏమీ గుచ్చుకోకుండా ఉండాలంటే నువ్వే కదా చెప్పులేసుకోవాలి. అలా కాకుండా వీధంతా పందాపరుస్తావా లేదా తివాచీ పరుస్తావా? కాబట్టి ముందు నీలో మార్పు రావాలి. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. ఎవరూ చూడలేదని తప్పు చేయకు, అలాగే అందరూ చూస్తారని అప్పు చేయకు. జీవితంలో ఈ రెండు ప్రమాదమే, ఈ రెండు ముప్పులే. నీకు ఈ రెండిటి నుంచి తప్పించుకుంటే నీ సుఖమనేది దొరుకుతుంది. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనుకుంటూ పోతే సగం జీవితం అయిపోతుంది. అసలు నువ్వేమనుకుంటున్నావో అది నువ్వు మొదలుపెట్టు. కనీసం ఏదో ఒకటన్నా అవుతుంది కదా. నీ మనసుకు నచ్చిందైనా చేయగలుగుతావు కదా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సాయం చేసేవాడు దేవుడు, మంచిగా మాటలు చెప్పేవాడు గురువు, నీతిగా బతికేవాడు మనిషి. అలా బతికి చూపించు. గతాన్ని తలచటం మానుకో మిత్రమా. భవిష్యత్తు గురించి కలలు కను, ప్రస్తుతంపై మనసు లగ్నం చెయ్యి. అప్పుడే నువ్వు జీవితంలో గెలవగలవు. మంచిగా బతకాలి అనుకునేవారు ఏ విమర్శనైనా సరే తట్టుకొని విసిరిపారేసే ధైర్యాన్ని కలిగి ఉంటారు. అప్పుడే గర్వంగా తలెత్తుకొని బతుకుతారు.
వెంటరాని బంధాల కోసం అలు పెరగని పోరాటం చేయవద్దు. నీ పుట్టుకి కారణం తెలుసుకో, ప్రయత్నం చేయి. అప్పుడే నీ బ్రతుకుకి అర్థం తెలుస్తుంది. నువ్వు అర్థం చేసుకోవాలి అనుకున్న అద్భుతమైన జీవిత సత్యం ఇదే. మంచి ఆలోచనలు ఉన్నవారికి ఆనందం నీడలా వెంటే ఉంటుందని తెలుసుకో. కాబట్టి నీ ఆలోచన ఎప్పుడు కూడా మంచిగానే ఉండాలి. అవసరమైతేనే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంత వరకు సంభాషణలో ఇతరుల ప్రస్తావన అస్సలు తేవద్దు. ఉత్తమ సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరగాలి. నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ మాట్లాడతాయి. కాబట్టి నువ్వు నీచమైన వానివా కాదు కదా. సంభాషణలు నీ చుట్టే ఉండేలా చూసుకో. ఆకలి తీరాక ఆహారాన్ని, అవసరం తీరాక మనిషిని చులకనగా చూడకూడదు. ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం మళ్ళీ వస్తుంది. సంపద కంటే జ్ఞానం ఉత్తమమైనది. ఎందుకో తెలుసా? సంపద నువ్వు రక్షించాల్సి వస్తుంది కాబట్టి, కానీ జ్ఞానం నిన్ను రక్షిస్తుంది. వేలాది వ్యర్థమైన మాటలు వినడం కన్నా శాంతిని కాంతిని ప్రసాదించే మంచి మాట ఒక్కటి వింటే చాలు, జీవితం అద్భుతంగా ఉంటుంది. ఒక మనిషి గురించి మరొక మనిషి జీవితాంతం గుర్తుండిపోయే రెండే విషయాలేంటో తెలుసా? నువ్వు చేసే పుణ్యం, సాయం, అలాగే నువ్వు ఇతరులకు చేసే పాపం, అలాగే మోసం. ఈ రెండు ఎప్పుడు గుర్తుంటాయి. డబ్బు పెట్టి కొనడానికి భగవంతుడు కూరగాయలనుకున్నావా? భగవంతుణ్ణి పొందటం అంత సులువు కాదు. అది ఒక తపం, అది ఒక జపం. ఇంత తపస్సు చేశావు అని చెప్పడానికి భగవంతుడికి ఎవరైనా విలువలు కట్టగలరా? కట్టలేరు. భగవంతుని అనుగ్రహం కోసం ఓపికతో నిరీక్షించాలి. ఈ మాటలతోనే నువ్వు నిన్ను నిరుత్సాహపరచుకోకూడదు. సాధన చేస్తూ ఉండాలి. భగవంతుని యందు సంపూర్ణ శరణాగతి పొందినప్పుడే నీకు జయం కలుగుతుంది. ఈ మాట ఎప్పుడూ మరువద్దు. ఎన్నో తీర్థయాత్రలు చేస్తూ ఉంటావు కదా, ఎంతో జపం చేస్తారు, అయినప్పటికీ ఏదీ సాధించలేరు. చేదు కాకరకాయ ఎన్ని తీర్థాలు మునిగినా దాని చేదుతనం పోదు. ఊరికే జపాలు తపాలు చేస్తే లాభం ఉండదు మిత్రమా. ఎందుకో తెలుసా? మనోవ్యాకులత ఉండనే ఉండదు. వ్యాకులతతో పిలిస్తే భగవంతుడు దర్శనమిస్తాడు. భక్తితో పిలిస్తేనే అది భగవంతుడికి చేరుతుంది. పూజ కంటే జపం ఉత్తమమైనది, జపం కంటే ధ్యానం శ్రేష్టమైనది, ధ్యానం కంటే భావం ఉత్తమమైనది, భావం కంటే మహాభావం ప్రేమ శ్రేష్టం. ప్రేమ పుడితే భగవంతుణ్ణి బంధించగల తాడు దొరికినట్లే. కాబట్టి భగవంతుడికి అహంకారంతో కాకుండా ఆప్యాయతతో భక్తితో పూజించిన వాడికి ఖచ్చితంగా భగవంతుడి దర్శనం కలుగుతుంది.
మీకు మనశ్శాంతి కావాలి అంటే ఇతరుల్లో లోపాలు వెతకడం మానండి. బదులుగా మీ లోపాలేంటో తెలుసుకోండి. ఈ ప్రపంచమే మీది అన్నంత సొంతం చేసుకోండి. అప్పుడే ఈ ప్రపంచంలో అంతా మీవారు అని గుర్తిస్తారు. విన్నారు కదా అండి, ఈ యొక్క మంచి కొటేషన్స్ మీకు ఎంతగానో నచ్చి ఉంటాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఏ యొక్క మంచి సూక్తి మీకు నచ్చిందో కామెంట్లో కూడా తెలియపరచండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.